భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నూతన ఏడాది ప్రారంభంలోని మరో సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇటీవల నింగిలోకి పంపించిన రెండు ఉపగ్రహాలను విజయవంతంగా అనుసంధానం చేసింది. ఈ మేరకు స్పేడెక్స్ డాకింగ్ ప్రక్రియ పూర్తయినట్లు ISRO వెల్లడించింది. ఈ ఘటన ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్ రికార్డు సృష్టించింది. గతేడాది డిసెంబర్ ముప్పైన షార్లో నుంచి polar satellite launch vehicle C సిక్స్టీలో జంట ఉపగ్రహాలను ISRO నింగిలోకి పంపింది. ప్రయోగ వేదిక నుంచి పిఎస్ఎల్వి బయలుదేరిన మూడు గంటల తొమ్మిది నిమిషాలకు స్పేడెక్స్ వన్ బి, పదిహేను గంటల పన్నెండు నిమిషాలకు స్పేడెక్స్ వన్ ఏ రాకెట్ నుంచి విడిపోయింది. ఆ తర్వాత వీటి డాకింగ్ కోసం మూడు సార్లు ప్రయత్నించగా పలు కారణాల వల్ల ఇది వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా వీటి అనుసంధాన ప్రక్రియను చేపట్టిన ISRO రెండు ఉపగ్రహాల మధ్య దూరాన్ని పదిహేను మీటర్ల నుంచి మూడు మీటర్లకు తీసుకొచ్చారు. అక్కడ ఉపగ్రహాలను హోల్డ్ చేసి డాకింగ్ ను మొదలుపెట్టారు. ఇప్పటివరకు చైనా, రష్యా, అమెరికా మాత్రమే అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేస్తున్నాయి. తాజా ప్రయోగంతో భారత్ కూడా వాటి సరసన చేరింది. ISRO శాస్త్రవేత్తలకు ప్రపంచ వ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా ISRO శాస్త్రవేత్తలను అభినందించారు.